హాయ్ ఫ్రెండ్స్, పైసా పోతే ప్రాణాలు పోయే రోజులు ఈ రోజులు. ఫ్రెండ్స్, నేను చెప్పింది అక్షర సత్యం ఫ్రెండ్స్. మనం మన చుట్టూరా చాలా మందిని చూస్తాం. మనకు పనిచేసే కాడ జీతం వచ్చిందంటే ఏం చేస్తాం ఫ్రెండ్స్? మొత్తం ఇంట్లో జేబులో పెట్టుకొని ఈఎంఐలు, బ్యాంకు లోన్లు, పిల్లల ఫీజులు, సేవింగ్స్ అవన్నీ రకరకాలుగా మొత్తం మన సైడ్ మనం స్వార్థం చూసుకొని బతుకుతా ఉంటాం ఫ్రెండ్స్. ఇది అందరిలో కామన్. కానీ పైన చిత్రంలో కనిపించే వ్యక్తి ప్రత్యేకమైన వ్యక్తి. అతని పేరు మల్క రామకిషన్ రావు. ఈయన పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బేగంపేట విలేజ్లో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇతని ప్రత్యేకత ఏంటంటే, నేను మాత్రమే కాదు, నాతో నలుగురు బతకాలనే వ్యక్తిత్వం గల వ్యక్తి. నా స్కూల్లో ఉండే పిల్లలు అందరూ బాగా చదవాలి, మంచి వృద్ధిలోకి రావాలని కోరుకునే గొప్ప వ్యక్తి. ఇతను ఏం చేసిండో, టెన్త్ క్లాస్ పిల్లలు అందరూ చదువుకోగా పిల్లల్లో ఆత్మస్థైర్యం నింపాలి, వీళ్ళు బాగా చదవాలనే ఉద్దేశంతో ఏం చెప్పిండంటే, పిల్లలు మీ దాంట్లో ఎవరన్నా కానివ్వండి, ఫస్ట్ సెకండ్ వచ్చిన ఇద్దరు పిల్లల్ని నా సొంత ఖర్చులు పెట్టుకొని మిమ్మల్ని విశాఖపట్నం దర్శనం ఏది ఏరోప్లేన్లో తీసుకెళ్తా అని మాట ఇచ్చిందట. అది చూసిన పిల్లలంతా అనుకోవచ్చు, మా సారు మేము బాగా చదవాలనే ఉద్దేశంతో ఏదో జోక్ చేసిండులే అని పిల్లలందరూ అనుకొని ఉండొచ్చు. కానీ అలా జోక్గా ఆ ప్రిన్సిపాల్ తీసుకోలేదు, సీరియస్గా తీసుకున్నాడు. పిల్లలు ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చిన ఇద్దరు పిల్లల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. మన విమాన ప్రయాణ టికెట్లు బుక్ చేయించి వాళ్ళను నిన్న విశాఖపట్నం తీసుకెళ్ళింది ఫ్రెండ్స్. ఇలా ఎంతమంది ఉంటారు ఫ్రెండ్స్? చాలా మంది మన చుట్టూరు బతుకుతాను, మంచి మంచి జీతాలు ఉండి అన్ని రకాలుగా ఉన్నోళ్ళు కూడా సంపాదించిందంతా నా ఫ్యామిలీ, నా ఖర్చులు అని మన అంత అవసరాలకు వాడుకునే వాళ్ళే ఉంటారు. కానీ సమాజం కోసం ఖర్చు పెట్టే వాళ్ళు ప్రత్యేకంగా వందలో ఇద్దరు ముగ్గురు వెళ్తారు కావచ్చు. ఇట్లాంటి వ్యక్తులు తక్కువ ఫ్రెండ్స్ ఉండేది. ఎవరైనా ఏం ఆలోచిస్తారు, నాకేందిలే, నేను చేసే జాబ్ చేస్తానా, నాకు గవర్నమెంట్ ఇచ్చే జీతం ఇస్తుంది, నాకు ఇంతవరకే చాలనుకునే వాళ్ళు కోకొల్లలు ఫ్రెండ్స్. ఇతని ప్రత్యేకత ఇంకేందంటే, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు అంటేనే దిగువ మధ్య తరగతి వాళ్ళు, పూర్తిగా నిరుపేదలే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. కొంతమందికి ఆటో ఖర్చులు కూడా లేకపోతే ఆటో ఖర్చులకు కూడా ఈయన ఇస్తారంట. స్కూల్లో పెన్నులు, పెన్సిళ్ళు, ప్యాడ్లు అని రకరకాల ఖర్చుల కింద సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయలు ఖర్చు కూడా పెడతారు ఫ్రెండ్స్. ఇలా ఎంతమంది ఉంటారు ఫ్రెండ్స్. నాకు ఈ వార్త చూడంగానే హ్యాట్స్ ఆఫ్ అనిపించింది ఫ్రెండ్స్. నాకు తెలిసి మనం కూడా ఎంతో కొంత సమాజ ఖర్చు పెడితే ఇది కరెక్ట్ అన్న విషయం నాకు అర్థమైంది ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.